హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ నమో. బోతి పైకి లేచి ఒక ప్రశ్న అడిగాడు. గురువుగారు, మీరు ప్రతిరోజు ఒక సామెత గురించో సూక్తి గురించో చెప్తారు. ఈరోజు నాకు ఒక సామెత గుర్తుకొచ్చింది, దాని గురించి బాగా వివరించండి అన్న. చెప్పు, ఏంటో చెప్పు నాయన, అది మనం చర్చించుకుందాం అన్నాడు ఆచరించినప్పుడు. ఏరు దాటాక తెప్ప తగలేయడం అంటే ఏంటి గురువుగారు? ఇది చాలా పెద్ద గొప్ప సామెత. ఇది ఏరు దాటాక తెప్ప తగలేయడం. చిన్న ఒకే ఒక వాక్యంలో ఎంత పెద్ద జ్ఞానం ఉంటుందంటే, మన వాళ్ళు సామెతల్ని ఊరికే కనిపెట్టలేదు. ఈ సామెతలు అనుభవ సిద్ధంగా ఏర్పాటు చేసుకున్నారు. అనుభవ సిద్ధంగా ఒక పుణ్యాత్ములు ధర్మాత్ములు వాళ్ళ నోటి నుండి వచ్చిన మాటలు ఇవి. అనుభవం అంటే భక్తి కలిగిన వారు కూడా ఇదే చెప్తారు. ఏరు దాటాక తెప్ప తగలేయడం అంటే ఒడ్డుకు చేరాలని అనేక మంది ఒక నది, ఆ నదీ ప్రవాహానికి అటువైపు ఉంటారు. ఈ నది నుంచి అటువైపు వెళ్ళాలి వాళ్ళ గ్రామానికి, దాన్ని ఎక్కుతారు. ఎక్కిన తర్వాత అందరూ అటువైపు దిగుతారు. దిగిన తర్వాత ఆ ఓడ నడిపిన ఒక వ్యక్తి ఉంటాడు. అతనికి ఏం చేయాలి, ధనం ఇవ్వాలి, ఏదో కొంత రుసుము ఉంటుంది కదా, ఆ రుసుము తీసుకుంటారు. తీసుకున్న తర్వాత అందరూ ఏం చేస్తారంటే, అతన్ని ఇంకా అటువైపు చాలామంది ఉన్నారు, వాళ్ళంతా మాకు విరోధులు, కాబట్టి నువ్వు వారిని ఎక్కించుకురావడానికి మేము ఇష్టపడము అంటారు. అది కాదండి, నా వృత్తి ఇది, ఎవరైనా దాటించాలి, అదంతా మేము ఒప్పుకోము, వాళ్ళు రాకూడదు, వాళ్ళు మాకు వ్యతిరేక వర్గం, అందుకని నీ పడవను మేము తగలబెట్టేస్తాం అని చెప్పేసి దాని మీద ఏదో చెక్కో చెత్తో ఏదో వేసి కాల్చి పారేస్తారు. అంటే ఇప్పుడు అతని జీవనాధారం పోయింది, అటుపోయి వాళ్ళకి ఇటుపైకి రావడానికి కూడా కష్టమైపోయింది. ఏరు దాటేంత వరకు అతన్ని అడుక్కున్నారు, కుయ్యో మరో అన్నారు, దాటిచ్చాడు. దాటిన తర్వాత ఈ పని చేశారు. అంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అందుకని ఏరు దాటాక తెప్ప తగలేయడం అంటారు. ఇది మనం దాంట్లో ఉన్నటువంటి సారాంశం. అసలు సారాంశానికి వెళ్ళి సత్యం తెలుసుకుంటే ఏమిరా అంటే, కొందరు నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు వారి స్వభావం వేరేగా ఉండవచ్చు. కానీ నిస్సహాయంగా పోయి ఎవరినైనా అడిగితే, దాన ధర్మాలు ఏదో అడిగితే వాళ్ళు సహాయం చేస్తారు. ఏమని, వాళ్ళది కూడా వాళ్ళ కష్టాల్లో ఉన్నా కానీ వీళ్ళ పరిస్థితి సహాయం చెయ్యాలి అనుకుంటారు, చేస్తారు. అది ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క విషయంలోనూ ఇదే జరుగుతుంది. ఒక మామూలుగా కుటుంబాల్లోనే కాదు, వ్యవస్థల్లో కూడా అన్నింటిలో ఇలాగే ఉంటుంది.
వాళ్ళు సహాయం చేశారు. చేశాక ఇతను గొప్పవాడయ్యాడు, బాగా ధనం సంపాదించాడు, చిన్న వ్యాపారం చేసుకుని కలిసి వచ్చింది, బాగా సంపాదించాడు. వాళ్ళు దాన ధర్మాలు చేసి చేసి పాపం చాలా భేద స్థితికి వచ్చేసారు. అంటే మీ వాళ్ళ గుణం దాన గుణం, దాన ధర్మం చేయటము అనేది పుణ్యం అని చెప్పేసి వాళ్ళ పూర్వీకులు చెప్పడంతో ఉన్నదంతా కూడా దాన ధర్మాలకు ఇచ్చేసి వాళ్ళు ఇప్పుడు ఏమి లేని స్థితికి వెళ్ళిపోయారు. అప్పుడు భార్య అనింది, ఆయన భార్య, ఏమండి మనం ఇలా అయ్యాము, ఒకప్పుడు మీరు అతనికి ధనం సహాయం చేశారు ఒక అతనికి, అతను ఇప్పుడు ఈ ఊర్లోనే చాలా గొప్ప వ్యాపారం చేస్తూ బాగా ధనవంతుడై ఉన్నాడు, వీళ్ళు అడగండి అనింది. అది మంచి పని కాదు, మనం దానం చేశాక మన వాళ్ళని అడగకూడదు అంటే, లేదండి అతను మంచి వ్యక్తిగా ఉన్నాడు, దయామయుడుగా ఉన్నాడు, మీరు కూడా అదేగా జాలిపడి ఇచ్చారు, మనలో ఉన్న దయ వాళ్ళలో ఎందుకు ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది. మనం దయగలిగిన వారము, వాళ్ళకు కూడా దయ ఉంటుంది. ఇప్పుడు మనకు భగవంతుడు ఇలా ప్రాప్తించింది అని చెప్పింది భార్య. ఈ వెళ్ళాడు ఈ వ్యక్తి. వెళితేనే అక్కడ ఉండేవాళ్ళు చెప్పారు, ఫలాని ఆయన వచ్చి ఉన్నాడు, నేను పేరు చెప్పి చెప్పండి అతనికి అని. చెప్పగానే అతను వెళ్ళి లోపలికి వచ్చి, ఆయనకి ఆరోగ్యం బాగలేదు, 2 రోజులు ఆగిరండి అన్నాడు. సరే ఏం చేస్తాం మనం కర్మ అని చెప్పి వచ్చేసారు. అలా 2 రోజుల తర్వాత మళ్ళీ ఏదో ఏదో అవస్థలు పడిపోయారు. వెళితే అప్పుడు ఆ వ్యక్తి లేదండి ఇక్కడ ఆయన వేరే ఊరు వెళ్ళిపోయారు అని చెప్పి అన్నారు. అంటే అతను ఉన్నాడు, హాయిగానే ఉన్నాడు, రోగం లేదు, రుష్టు లేదు, సహాయం చేయడం ఇష్టం లేదు. సహాయం చేసిన వారికి సహాయం చేయకపోవడం అనేది ఎంత దుర్మార్గమైన విషయం ఇది. అందుకోసం ఈ సామెత అంటారు, ఏరు దాటాక తెప్ప తగలేయడం అని. నీ పని జరిగేంతవరకు జరుపుకున్నావు, ఆ తర్వాత దాన్ని మర్చిపోయావు నీ స్థితిని. ఇంకా ఇంకా కొన్ని సందర్భాలు చెప్పుకోవచ్చు. ఒక గ్రామంలో వ్యక్తి ఉంటాడు, అతను నాయకుడు కావాలనుకుంటాడు. నాయకుడు కావాలనుకున్నప్పుడు ఏం చేస్తాడు? అందరికీ మంచిగా ఉండాలి, నేను అందరికీ మంచిగా చేస్తాను, నాకు ఎటువంటి వివక్షత లేదు, నాకు ఎటువంటి భేదము లేదు, అందరూ నాకు సమానమే అని మాటిస్తాడు. వాళ్ళందరూ ఏం చేస్తారు? గ్రామ పెద్దగా అతన్ని ఎంచుకుంటారు. ఎంచుకున్నాక అతను గ్రామ పెద్ద అవుతాడు. గ్రామ పెద్ద అయినాక ఇంకా అనేక కార్యక్రమాలకు ధనం వస్తూ ఉంటుంది, పన్నులు వేయడం అది ఇవన్నీ వస్తూ ఉంటాయి. అయిన తర్వాత వీళ్ళకి ఇచ్చిన మాట నెరవేర్చాలి కదా, నెరవేర్చడు. ఏదో నేను ఊరికే మాట ఇస్తే మీరు ఇవన్నీ పట్టుకొని వచ్చేస్తే నేను సాయం చేయడం నా దగ్గరే ఉంది, నేను పరిపాలన ఖర్చు పెట్టాలి, మళ్ళీ మీ సౌకర్యాలు నేనే సమకూర్చాలి, అది చేయాలి ఇది చేయాలంటే ఏం చేసి ఖర్చు చేసి కనబడదు. అంటే మీ పదవి వచ్చిన ఒక రకంగా మాట్లాడతారు, పదవి వచ్చినాక ఇంకొక రకంగా మాట్లాడతారు. దీన్ని కూడా అటువంటి సామెత కింద పరిగణించవచ్చు. ఏరు దాటాక తెప్ప తగలయ్యడము. ఇలాంటి వాళ్ళు ఈ రోజుల్లో ఎక్కువ మంది కూడా తయారవుతూ ఉంటారు. అంటే ఏమని విమర్శించాలని కాదు, మనము ఈ యొక్క సామెత యొక్క సత్యాన్ని తెలుసుకుందాం అంతే. ఇందులో ఎవరిని విమర్శించడం లేదు, ఎవరిని కూడా ఎత్తి చూపడం లేదు. ఇప్పటిది కాదు, ఎప్పటిది ఈ పాత్ర చాలా పురాతనమైన సామెత. కాబట్టి అందరికీ నా నమస్సుమాంజలు.